యాకోబు దేవునితో ఏకాంతంగా గడిపినటువంటి వ్యక్తి, ఆ రాత్రంతా పోరాడినటువంటి వ్యక్తి. నీవు నీకున్న సమస్యను బట్టి, నీకున్నటువంటి వ్యాధిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి, అప్పుల సమస్యలను బట్టి, నీ కుటుంబ సమస్యలను బట్టి, ప్రభువా నాకు ఈ బంధకాల్లో నుంచి, ఈ సమస్యలో నుంచి, ఈ వ్యాధి బాధల్లో నుండి విడిపించేంత వరకు నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా అని యాకోబు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, యాకోబు దేవునితో ఏ రీతిగా రాత్రంతా పెనుగులాడాడు, పోరాడాడు, నీవు కూడా ప్రభువా నన్ను స్వస్థపరిస్తే తప్ప నేను విడిచిపెట్టను, నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను విడిచిపెట్టను ప్రభువా అని ప్రార్థనలో మోకాళ్ళ మీద రాత్రంతా దేవునితో పోరాడేవాడు, దేవునితో పెనుగులాడేవాలే యాకోబు వలె నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు, నువ్వు భయపడవద్దు, నేనే నిన్ను నిర్మించిన వాడను, నేను నీ తల్లి గర్భంలో నిన్ను నిర్మించిన వాడు నేనే, నిన్ను విడిపించిన వాడు నేనే, నిన్ను విమోచించేవాడు నేనే, నీకు సహాయం చేయవాడు నేనే, నీవు భయపడవద్దు. Do not fear, I have redeemed you, you are mine, you are called by name. నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నాకు చెందినటువంటి వాడవు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు అంటున్నాడు, you are mine, నీవు నా సొత్తు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ప్రభు రక్తం చేత కడగబడితే, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినట్లయితే, యేసయ్య బిడ్డలుగా నీ లోకంలో కొనసాగుతున్నట్లయితే ప్రభు చెబుతున్నాడు, you are mine, నీవు నా సొత్తు అంటున్నాడు. నువ్వు ప్రభువుకు చెందినటువంటి వాడు, నువ్వు ప్రభువుకు చెందినటువంటి దానవు. నీ చుట్టూ ప్రభు కంచి వేసి ఉన్నాడు. యోబు కుటుంబానికి, యోబుకు కలిగిన ఆస్తి చుట్టూ ఎలా దేవుడు కంచి వేసి ఉన్నాడో, సైతానుడు ఎటువంటి కీడు తలపెట్టకుండా దేవుడు ఏ రీతిగా కంచి వేశాడో, నీ కుటుంబం చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ చుట్టూ, నీకున్న సమస్తం చుట్టూ కూడా ప్రభు కంచి వేసి ఉన్నాడు. నువ్వు ప్రభువుకు చెందినటువంటి వాడు, ప్రభువుకు చెందినటువంటి దానవు. నీ చుట్టూ ఆయన కంచి వేసి ఉన్నాడు. నీకు ఎటువంటి అపాయం సంభవింపదు, ఏ కీడు నీకు సంభవింపదు, నీ గుడారం ఏ తెగులు సమీపించదు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన నీ చుట్టూ కంచి వేసి ఉన్నాడు. ఏ దుష్టుడు, ఏ సాతాను, ఏ కీడు నీకు తలపెట్టడు. ఎందుకంటే ప్రభు రక్తం చేత కడగబడినటువంటి వాడు, ప్రభు రక్తం చేత కడగబడినటువంటి దానవు. ఆయన నీ చుట్టూ కంచి వేసి ఉన్నాడు. నీవు, నేను, మనందరి చుట్టూ ప్రభు ఆయన కంచి వేసి ఉన్నాడు. దుష్టునికి ఎలాంటి అధికారం లేదు మన మీదకి రావడానికి. ప్రభు తన సొత్తు అయినటువంటి నీవు, నేను, ఆయన సంఘము, ఆయన బిడ్డలు, వారందరి చుట్టూ ఆయన కంచి వేసి ఉంటూ ఉన్నాడు. మీరు నా సొత్తు అంటూ ఉన్నాడు. నువ్వు భయపడవద్దు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్య సందేశాన్ని వింటున్న నీవు నీ జీవితంలో ఎలాంటి భయాందోళనకు గురి అవుతున్నావో, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నావో, నాకెవరు సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నావో, మనుషులు సహాయం చూసి వేసారిపోయి ఉండవచ్చు, నాయకులు సహాయం చేస్తారని ఆ సహాయం పొందుకోలేక ఆటంకాలు వచ్చి నువ్వు ఆగిపోయి నిరుత్సాహ స్థితిలో ఉండవచ్చు. లేదు, మరొకరు నీకు ఆర్థిక సహాయం చేస్తారని చెప్పి ఇప్పుడు వారు నీకు దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, నీవు అర్థం కాని పరిస్థితుల్లో ఉండవచ్చు. ప్రభు చెబుతున్నాడు, నీవు భయపడవద్దు అంటూ ఉన్నాడు. నువ్వు భయపడవద్దు, నీవు భయపడవద్దు అని చెబుతున్నాడు ప్రభు. నిన్ను పేరు పెట్టి నేను పిలిచాను, నీవు నా సొత్తు అంటున్నాడు. నీకు నీ ఎదుట ఉన్నటువంటి ఆ భయంకరమైన సమస్యలు వాటన్నిటిలో నేను నిన్ను నడిపిస్తానంటున్నాడు ఆయన. నువ్వు నదుల్లో వెళ్ళినప్పుడు నేను తోడై ఉంటానని చెబుతున్నాడు. ఆ నీరు నీ మీద పొర్లి పారవు అంటున్నాడు ప్రభు. జలంలో పడి నడిచినప్పుడు నువ్వు మునిగిపోవు, అగ్ని మధ్యలో నడిచినప్పుడు నువ్వు కాలిపోవు, ఆ అగ్ని జ్వాలలు నిన్ను కాల్చలేవు.